Hi friends, welcome back to మా ఛానల్. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎంత నల్లగా అయినా వెండినైనా నిమిషాల్లోనే మిలమిల మెరిపించుకునే సింపుల్ చిట్కా అనమాట. ఇలా చేశారంటే చాలు, మీ ఇంట్లో ఉన్న వెండి ఎంత పాతదైనా సరే, పట్టీలు కానీ లేదంటే పూజా సామాగ్రి కానీ ఏవైనా సరే వెండి వస్తువులు ఇలా చేశారంటే చాలండి, కొత్త వాటిలాగా తల తల మెరిసిపోతాయి. దాని కొరకు చూసారు కదా, ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టాను. తర్వాత ఒక స్పూన్ టీ పొడి వేయండి. తర్వాత ఒక్క నిమ్మపండు ఒకటి తీసుకొని దాన్ని కట్ చేసి ఇలా ముక్కల్లాగా కట్ చేయండి, లేదంటే జ్యూస్ అయినా పిండేసేయండి. నేను డైరెక్ట్ ముక్కల్లాగా వేసేసాను. ఇలా వేసిన తర్వాత వాటిని మరగనివ్వండి. అగో చూడండి, ఆ మరిగేటప్పుడు ఆ టీ పొడి నిమ్మరసం అంతా నీళ్ళల్లోకి దిగుతున్నాయి కదా. ఇప్పుడు ఇనో ఉంది కదా, కొంచెం ఒక ప్యాకెట్ ఇనోలో పావు వంతు వేసినా సరిపోతుంది. నేను ఒక జత గొలుసులే క్లీన్ చేస్తాను కాబట్టి పావు వంతు వేసాను. మీ దగ్గర ఎక్కువ సామాను ఉంటే ఒక హాఫ్ వరకు వేసుకోండి. ఇలా వేసాక కూడా వాటిని బాగా ఒక 5 నిమిషాల సేపు మరగనివ్వండి ఆ నీటిని. ఆ టీ పొడి, నిమ్మరసం, ఇనో ఇవన్నీ బాగా కలిసేలాగా. చూడండి, ఇలా మరుగుతున్నాయి కదా. మరిగిన తర్వాత ఈ పట్టీల్ని మనం ఇప్పుడు క్లీన్ చేసుకోవాలనుకుంటున్నాము. కొంచెం ఇనోని దాని మీద చల్లుతున్నాను ఈ పొడిని, కొంచెం త్వరగా క్లీన్ అవుతాయని. అలా కొంచెం చల్లిన తర్వాత వాటిని తీసుకెళ్ళి ఇలా డైరెక్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నీళ్ళల్లో వేసేయండి. స్టవ్ మాత్రం ఆపకండి. అప్పుడే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు మరుగుతున్నప్పుడు వీటిని వేసి ఒక్క 5 నిమిషాలు మరగనివ్వండి. ఒక్క 5 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని పట్టీల్ని బయటకు తీసుకుందాం. చూడండి, ముందుకి ఇప్పుడు తేడా తెలుస్తుంది చూసారా మీరే. ఫస్ట్ మనం వేసేటప్పుడు ఇప్పటికి కొంచెం కొత్త వాటిలాగా మెరుస్తూ కనిపిస్తున్నాయి. వీటిని ఇంకొంచెం కొత్త వాటిలాగా మెరిపిద్దాం. ఇప్పుడు బయట తీసినాక చాలా తేడా ఉంది చూసారు కదా, చాలా వరకు క్లీన్ అయ్యాయి. ఇప్పుడు కొంచెం కోల్గేట్ పేస్ట్ తీసుకొని ఒక టూత్ బ్రష్ తీసుకొని ఆ పేస్ట్ని ఇలా పట్టీల మీద అప్లై చేసి బాగా రుద్దేయండి. ముందు చేసిన దానికి పట్టీలకున్న మురికి అంతా వదిలిపోతుంది, నలుపుతనం మొత్తం పోతుందండి. ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజులు కొత్త వాటిలాగా ఉంటాయి. ఎక్కువ రోజులు మెరుస్తూ ఉండడానికి ఇలా పేస్ట్తో క్లీన్ చేసుకోవాలి మనం, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ముందు ప్రాసెస్ అంతా వాటికి పట్టిన మట్టి కానీ జిడ్డు కానీ అంతా పోయి కొత్త దానిలాగా అవుతుంది వెండి. తర్వాత ఇలా పేస్ట్ తోటి క్లీన్ చేయడం వల్ల ఎక్కువ రోజులు కొత్త దానిలాగా మెరుస్తూ ఉంటుంది. ఆ మెరుపు అనేది వస్తుందన్నమాట ఇలా చేయడం వల్ల. చూడండి, ఇలా రుద్దేసేయండి.
చూసారా మనం రుద్దిన తర్వాత ఎలా కనిపిస్తున్నాయో ఇప్పుడు క్లీన్ చేసి కూడా చూపిస్తాను. పేస్ట్ రుద్దేసి మనం బ్రష్తో రుద్దిన తర్వాత కొత్త వాటిలాగా మెరుస్తున్నాయండి. నిజంగా చూసారు కదా ఎంత తేడా ఉందో ఫస్ట్కి ఇప్పటికి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు బయటికి వెళ్ళి మీ పట్టెల్ని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇలా ఇంట్లోనే సింపుల్గా ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. అది కూడా నిమిషాల్లోనే పాత వెండిని కొత్త దానిలాగా మెరిపించుకోవచ్చండి. చూసారండి ఎంత సింపుల్గా ఉందో. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి, మనం ఏది బయట నుంచి తీసుకురాలేదు. ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా ఇలా వెండిని క్లీన్ చేసుకున్నారంటే సరిపోతుందండి. ఒక్క పట్టీలే కాదు, పూజా సామాగ్రి కానీ మీ దగ్గర ఉన్న ఏ వెండి ఐటమ్ అయినా సరే ఈ పద్ధతిలో ఒకసారి క్లీన్ చేసి చూడండి, చాలా బాగా మెరుస్తుంది. ఇంతకుముందు కూడా మీకు నేను చూపించాను చాలా పద్ధతులు. ఇది కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఎందుకంటే మనకి పట్టీలు రోజు పెట్టుకుంటూ ఉంటాము, అవి నల్లగా మారిపోతూ ఉంటాయి కదా. వాటిని అప్పుడప్పుడు ఇలా చేసుకున్నామంటే కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయండి. కొంతమంది కాళ్ళకైతే బాగా నల్లగా అవుతుంటాయి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా 10 రోజులకు ఒకసారి ఇలా చేశారంటే చాలండి, మీ వెండి ఎప్పటికీ పాతదానిలాగా అనిపించదు. ఎప్పుడు మీ కాళ్ళ వంక చూసినా కూడా కొత్త పట్టీలాగే ఉంటాయి. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇగో చూసారు కదా, మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇలా ఉన్నాయి. అంటే నేను పేస్ట్ రుద్దేసిన తర్వాత బాగా క్లీన్ చేసి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసి మామూలు నీళ్ళతోటి క్లీన్ చేయండి. అది మంచి నీళ్ళతో క్లీన్ చేసుకోండి, సరిపోతుంది. ఇంక మనం చేయాల్సింది ఏం లేదు. వావ్, చూసారా కొత్త వాటిలాగా వచ్చాయి. చూడండి ఫస్ట్కి మనం క్లీన్ చేసిన తర్వాతకి ఎంత తేడా ఉందో. ఫస్ట్ నల్లగా ఉన్న పట్టీలు క్లీన్ చేశాక కొత్త వాటిలాగా మెరుస్తున్నాయండి. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉన్నామంటే చాలు, మన పట్టీలు ఎప్పటికీ పాత బాబు. మనం బయటకు పోయి డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. క్లీనింగ్ చేయించి ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా డబ్బులు ఖర్చు కాకుండా ఇంట్లోనే వెండిని ఎలా క్లీన్ చేసుకోవచ్చో, కొత్త దానిలాగా ఎలా మెరిపించుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.